బ్లౌజ్ పొడవు చెక్ చేసుకోవాలి. ముందుగాల మనకు 12 ఇంచులు అయితే వచ్చింది. నడుం చుట్టుకొలత కొలుసుకోవాలి. బ్లౌజ్ ఎంత ఉందో అంతే చుట్టూ తిరుగుడు కొలుసుకోవాలి. మనకు 29 అయితే వచ్చిందండి. ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని 30 ఇంచుకి అయితే కట్ చేసుకుందాం. బ్లౌజ్ పొడవు 13.5, 13.5కి ఒక మార్క్ చేసుకోవాలి. నడుం లూజు 11 ఇంచులు ఖర్చుతో కలిపి 11 ఇంచులకైతే ఒక మార్క్ చేసుకుందాం. 1 ఇంచు డాట్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం. చంక పొడవు 8 ఇంచులు. షోల్డర్ 5.5 తీసుకోవాలి. కింద పావించు కుట్ల కోసం వదిలేసుకోవాలి. మనం ఇప్పుడు ఆది బ్లౌజ్ గల్ల ఎంత ఉందో చెక్ చేసుకొని అంతే విధంగా మార్క్ పెట్టుకోవాలి. పావించు పైకి కుట్ల కోసం పెట్టుకోవాలి. గల్లా వెడల్పు అయితే 2.5 తీసుకోవాలి. షోల్డర్ 3 ఇంచులు. ఏ బ్లౌజ్కైనా 3 ఇంచులు సరిపోతుందండి. ఇప్పుడు డబ్బా షేప్లో కొట్టుకోవాలి. ఆ డబ్బాలోనే రౌండ్ తీసుకోవాలి. చంక పొడవు స్ట్రైట్ లైన్ తీసుకొని ఒకటి బావు అయితే పెట్టుకొని చంక రౌండ్ తీసేసుకోవాలి. డాట్ల కోసం 3.5 వదిలేసుకొని 3.5 పొడవు డాట్ వేసుకోవాలి వెనుకకు. ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. మార్క్ చేసుకున్న విధంగా బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాం.